సృష్టి పుట్టిన రోజు నుంచే ఉన్న ఒక రహస్యం. నక్షత్రాలు పుట్టకముందే, సూర్యుడు వెలగకముందే, మనిషి జన్మించకముందే, సృష్టి మొదలయ్యే ముందు ఒకే ఒక్క నిబంధన ఉంది. ఆ నిబంధనను ఎవరు రాశారు? ఎవరు వినిపించారు? ఈ బ్రహ్మాండం నడిచే ఒకే ఒక్క నియమం, ఒకే ఒక్క శక్తి, ఒకే ఒక్క మార్గం. దానినే వేల ఏళ్ల క్రితమే ఒకే మాటలో పిలిచారు. అదే సనాతన ధర్మం. సాధారణంగా మనకు సనాతన ధర్మం అంటే ఒక మతం అనిపిస్తుంది. కాదు, సనాతన ధర్మం ఒక మతం కాదు, ఒక పుస్తకం కాదు, ఒక మనిషి చెబితే వచ్చినది కాదు. సృష్టి పుట్టిన నిమిషం నుండి ఉన్న సహజ న్యాయం. అంటే సూర్యుడు ఉదయించి అస్తమించడం, నది ప్రవహించడం, చెట్టు పెరగడం, మనిషి పుట్టడం, జీవించడం, మరణించడం, ఈ సహజ ధోరణుల్ని సనాతన ధర్మమంటారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే, ప్రకృతి ఎలాంటి నియమాలతో నడుస్తుందో మనిషి కూడా అలా జీవిస్తే అదే సనాతన ధర్మం. ఉదాహరణకు నిజం చెప్పడం. ప్రకృతి నిజాన్ని మాత్రమే చూపిస్తుంది, ఎప్పుడూ అబద్ధమాడదు. సహాయం చెయ్యడం. నది నీళ్లను దాచదు, అందరికీ ఇస్తుంది, ఏ భేదాలు లేకుండా. నిస్వార్థ ప్రేమ ఇవ్వడం. చెట్టు నీడను అడిగిన వారికి మాత్రమే కాదు, అందరికీ ఇస్తుంది. కోపాన్ని కంట్రోల్ చెయ్యడం. అగ్ని కూడా నియంత్రణలో ఉంటే ఉపయోగం. ఇవి ఎవరూ రాయలేదు, సృష్టి పుట్టినప్పటి సహజ సత్యాలు. అసలు సనాతన ధర్మం ఎందుకు ఇంత గొప్పది? ఇది వేల సంవత్సరాలుగా నిలిచి ఉండడానికి, ప్రపంచవ్యాప్తంగా మేధావులను ఆకర్షించడానికి కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. దీని గొప్పదనాన్ని 6 ముఖ్యమైన పాయింట్లలో వివరిస్తాను. ప్రశ్నను ప్రోత్సహించే స్వేచ్ఛ. ప్రపంచంలోని చాలా మతాలు మా గ్రంథంలో ఉన్నది నమ్మాల్సిందే, ప్రశ్నించకూడదు అని చెబుతాయి. కానీ సనాతన ధర్మం ప్రశ్నించడాన్ని ప్రోత్సహిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి అన్నీ చెప్పిన తర్వాత, నేను చెప్పిందాని గుడ్డిగా నమ్మకు, వివేకంతో ఆలోచించి నిర్ణయం తీసుకో అని స్వేచ్ఛ ఇస్తాడు. ఇక్కడ దేవుడితో కూడా వాదించవచ్చు, నిలదీయవచ్చు. ఈ స్వేచ్ఛే దీన్ని గొప్పగా నిలబెట్టింది. 2. వైవిధ్యంలో ఏకత్వం.
సనాతన ధర్మంలో దేవుడిని పూజించడానికి ఇదే సరైన మార్గం అనే నిబంధన లేదు. మీకు ఇష్టమైతే విగ్రహాన్ని పూజించవచ్చు, లేదంటే ధ్యానం, మెడిటేషన్ చేయవచ్చు. అసలు దేవుడే లేదనుకునే నాస్తికుడికి ఇందులో స్థానముంది. అతను ధర్మాన్ని, అంటే సత్యాన్ని పాటిస్తే చాలు. 33 కోట్ల దేవతలు ఉన్నారంటే అర్థం మనిషి తన మానసిక స్థితికి తగ్గట్టు ఎవరినైనా ఎంచుకునే స్వేచ్ఛ ఉంది అని. 3. వసుధైక కుటుంబకం, యూనివర్సల్ యాక్సెప్టెన్స్. నా దేవుడే నిజం అని, మిగతావన్నీ అబద్ధం అని సనాతన ధర్మం ఎప్పుడూ చెప్పదు. లోకా సమస్తా సుఖినో భవంతు అని కోరుకుంటుంది తప్ప కేవలం హిందువులు మాత్రమే సుఖంగా ఉండాలి అని కోరుకోదు. ప్రపంచం మొత్తాన్ని ఒకే కుటుంబంగా చూసే విశాల హృదయం దీని సొంతం. 4. విజ్ఞానం మరియు ఆధ్యాత్మికత, సైన్స్ మీటింగ్ స్పిరిచువాలిటీ. సనాతన ధర్మం కేవలం నమ్మకాలపై కాకుండా విజ్ఞానంపై ఆధారపడి ఉంది. యోగా మరియు ధ్యానం మనస్సుకు, శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చే శాస్త్రీయ పద్ధతులు. నేడు ప్రపంచమంతా వీటిని అనుసరిస్తుంది. ఆయుర్వేదం ప్రకృతితో మనిషిని ఎలా రక్షించుకోవాలో నేర్పిన వైద్య విధానం. గ్రహణాలు, ఖగోళశాస్త్రం గురించి వేల సంవత్సరాల క్రితమే వేదాల్లో ఖచ్చితంగా లెక్కించి చెప్పారు. 5. ప్రకృతి ఆరాధన, రెస్పెక్ట్ ఫర్ నేచర్. పర్యావరణాన్ని కాపాడాలి అని ఇప్పుడు ప్రపంచం మాట్లాడుతుంది. కానీ సనాతన ధర్మం ఎప్పుడో చెప్పింది. నదులను గంగమ్మ, భూమిని భూమాత, చెట్లను రావి, వేప, జంతువులను గోవు, పాము దేవుడిగా పూజించడం వెనుక ఉద్దేశం ప్రకృతిని గౌరవించడం, రక్షించడం. ప్రకృతిలో దేవుడిని చూడ్డం వల్ల పర్యావరణ సమతుల్యత దెబ్బతినకుండా ఉంటుంది. 6. కాలానికి అనుగుణంగా మారడం, అడాప్టబిలిటీ. నీరు ప్రవహిస్తేనే స్వచ్ఛంగా ఉంటుంది, నిలిచిపోతే పాడవుతుంది. సనాతన ధర్మం కూడా అంతే. కాలక్రమేణా వచ్చిన దురాచారాలు, ఉదాహరణకు సతీసహ గమనం వంటి వాటిని పక్కన పెట్టి ఎప్పటికప్పుడు తన్ను తాను సంస్కరించుకుంటూ ముందుకు సాగుతోంది. అందుకే ఎన్ని విదేశీ దాడులు జరిగినా ఇది అంతరించిపోకుండా బలంగా నిలబడింది. ఒక్క మాటలో చెప్పాలంటే సనాతన ధర్మం మనిషిని నువ్వు పాపివి అని భయపెట్టదు. నువ్వు అమృతపుత్రుడివి, నీలో అనంతమైన శక్తి ఉంది, దాన్ని వెలికి తీయమని ప్రోత్సహిస్తుంది. ఇదే దీని గొప్పదనం.
అసలు ఈ సనాతన ధర్మాన్ని పాటించిన మహానుభావులు ఎవరైనా ఉన్నారా? ఖచ్చితంగా ఉన్నారు. చరిత్రలో ఎంతోమంది మహానుభావులు, చక్రవర్తులు, శాస్త్రవేత్తలు మరియు ఆధ్యాత్మిక గురువులు సనాతన ధర్మాన్ని పాటించారు మరియు దాని గొప్పతనాన్ని ప్రపంచానికి చాటారు. మొదటిగా ఆదర్శ పురుషులు అంటే అవతారమూర్తులు. సనాతన ధర్మం ఎలా ఉండాలో తమ జీవితం ద్వారా చూపించినవారు. శ్రీరాముడు ధర్మం కోసం రాజ్యం వదిలాడు. కుటుంబం కన్నా నిజం ప్రధానమని చూపించాడు. శ్రీకృష్ణుడు అధర్మం పెరిగితే సమాజం కూలిపోతుందని బోధించాడు. అర్జునుడికి గీతోపదేశమిచ్చినది కూడా ధర్మం కోసం. శివుడు విశ్వ సమతుల్యాన్ని కాపాడే త్రికాలజ్ఞుడు. 2. ఆధ్యాత్మిక గురువులు మరియు తత్వవేత్తలు అంటే ధర్మాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పి దానిని పునరుద్ధరించినవారు. ఆది శంకరాచార్య దేశం నలుమూలలా పర్యటించి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. సనాతన ధర్మాన్ని ఒక తాటిపైకి తెచ్చిన గొప్ప తత్వవేత్త. స్వామి వివేకానంద సనాతన ధర్మం అంటే కేవలం పూజలు మాత్రమే కాదు, మానవ సేవే మాధవ సేవ అని ప్రపంచానికి చాటి చెప్పారు. చికాగో సభల్లో హిందూమత గొప్పతనాన్ని వివరించి పాశ్చాత్య దేశాల వారికి కూడా దీనిపై గౌరవం కలిగేలా చేశారు. రమణ మహర్షి మరియు షిరిడీ సాయిబాబా నిరాడంబరంగా జీవిస్తూ సత్యం మరియు ధర్మాన్ని ఆచరించిన మహనీయులు. 3. పాలకులు మరియు స్వాతంత్ర సమరయోధులు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ధర్మాన్ని రక్షించడానికి విదేశీ దండయాత్రలను ఎదుర్కొని హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించారు. శ్రీకృష్ణదేవరాయలు మన తెలుగు నేలని పాలించిన ఈయన సనాతన ధర్మాన్ని, సాహిత్యాన్ని ఎంతగానో పోషించారు. మహాత్మా గాంధీ సనాతన ధర్మంలోని సత్యం అంటే ట్రూత్, అహింస అంటే నాన్ వయలెన్స్ అనే రెండు సూత్రాల ఆధారంగానే స్వాతంత్ర పోరాటం నడిపారు. ఆయన భగవద్గీతను తన తల్లిగా భావించేవారు. 4. శాస్త్రవేత్తలు మరియు మేధావులు. కేవలం భక్తులే కాదు, విజ్ఞాన శాస్త్రవేత్తలు కూడా దీన్ని గౌరవించారు. శ్రీనివాస రామానుజన్ ప్రపంచ ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త. తన గణిత సూత్రాలన్నీ తమ కులదేవతైన నామగిరి తాయారు అనుగ్రహంతోనే వచ్చాయని నమ్మేవారు. సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ అంటే సివి రామన్ ఫ్యామిలీ, నోబెల్ బహుమతి గ్రహీత. వీరు తమ సంప్రదాయాలను గౌరవించేవారు. 5. విదేశీ ప్రముఖులు అంటే గ్లోబల్ ఇన్ఫ్లుయెన్స్. సనాతన ధర్మంలోని లోతైన తత్వాన్ని నచ్చి పాటించిన విదేశీయులు. స్టీవ్ జాబ్స్, యాపిల్ ఫౌండర్. ఈయన ఒక యోగి ఆత్మకథ అంటే ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి పుస్తకాన్ని తన జీవితాంతం చదివారు. భారతీయ ఆధ్యాత్మికత తన ఆలోచనలను మార్చింది అని చెప్పారు. జూలియా రాబర్ట్స్, హాలీవుడ్ యాక్ట్రెస్. ఈమె హిందూమతాన్ని స్వీకరించి సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు.
J Robert Oppenheimer, father of atomic bomb. అణుబాంబు ప్రయోగం తరువాత భగవద్గీతలోని శ్లోకాన్ని, అంటే ఇప్పుడు నేను మృత్యువునై అయ్యాను అని గుర్తు చేసుకున్నారు. ఆయన సంస్కృతం నేర్చుకుని మరీ గీతను చదివారు. సామాన్యుడు. మన ఊరిలో ఉన్న ఒక మంచి రైతు గింజలు పక్షులకు వేస్తాడు. అది అతనికి తెలిసిన ధర్మం అనుకుంటాడు. మన కన్న తల్లి మనం తినే వరకు ఆమె తినదు. ఇది ఆమెకు తెలిసిన ధర్మం. సనాతన ధర్మం అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. సత్యాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరించినట్లే. అందుకే ఇది వేల సంవత్సరాల నుంచి ఇప్పటికీ నిలిచి ఉంది.
సనాతన ధర్మమంటే పాతకాలపు పద్ధతులు కాదు. అది మనిషిని ఉత్తమమైన వ్యక్తిగా తయారు చేసే ఒక ఆపరేటింగ్ సిస్టమ్. అది నేర్చుకోవడానికి, దాన్ని మీ లైఫ్లో పాటించడానికి ఇప్పుడే సరైన సమయం. అసలు సనాతన ధర్మంలో ప్రధాన సిద్ధాంతాలేంటి? సనాతన ధర్మం ఇప్పటి జీవన విధానానికి ఉపయోగపడుతుందా? సనాతన ధర్మంలో అసలు ఏమేమి అంశాలుంటాయి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.